చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నెలకు నాలుగు వందల కోట్ల రూపాయలు కూడా కాని పరిస్థితి నుంచి ఈరోజు పెన్షన్లకు సంబంధించి నెలకు రెండు వేల కోట్ల రూపాయలు కేవలం పెన్షన్ల కోసం మాత్రమే ఇస్తా ఉన్న పరిస్థితి. సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్ల రూపకంలో ఇస్తా ఉన్న పరిస్థితి. ఈ ఐ ఈ యాభై యాభై ఎనిమిది నెలలుగా మీ బిడ్డ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏప్రిల్ కూడా కలుపుకుంటే ఏకంగా తొంభై వేల కోట్ల రూపాయలు ఈ పెన్షన్ రూపకంలో అవ్వా తాతల ముఖంలో చిరునవ్వులు చూసేదానికోసం చేతిలో పెట్టినట్టు అయింది. నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను అంటే, ఒకసారి గమనిస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఇచ్చేది సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇస్తా ఉన్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అయితే, దాని తర్వాత నువ్వు మీరు గమనిస్తే బీహార్లో చూస్తే నాలుగు వేల మూడు వందల కోట్లు, ఉత్తరప్రదేశ్లో చూస్తే పెన్షన్ల కోసం ఇచ్చేది ఐదు వేల నూట అరవై కోట్లు, కర్ణాటకలో చూస్తే నాలుగు వేల ఏడు వందల కోట్లు, పక్కన తెలంగాణలో చూసినా కూడా ఎనిమిది వేల నూట ఎనభై కోట్ల రూపాయలు. అంతే. ఒక్క ఆంధ్ర రాష్ట్రం మాత్రం చూస్తే పెన్షన్ల కోసం ఇస్తా ఉన్న డబ్బు ఏకంగా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు కేవలం దీనికోసం ఇస్తా ఉన్నా. ఈ విషయాలన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నాను అంటే, రేపొద్దున మోసం చేసేందుకు నాలుగు వేలు అంటారు, ఐదు వేలు అంటారు, ఆరు వేలు అంటారు. ఇంకా అవసరమైతే మోసం చేయడానికి ఎలాగూ చేసేది లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి ఎనిమిది వేలు కూడా అంటారు.